ఈరోజు నాటుకోడి పులుసు స్పెషల్, ఊరు నుంచి పంపించారు మా అత్తయ్య గారు వాళ్ళు. ఇదేమో ఫ్రై, నార్మల్గా వాళ్ళు అక్కడ కట్ చేసి కొంచెం ఉప్పు కారం లాగా పెట్టి బాయిల్ చేసి పంపించారు. దాన్ని ఇలా నేను కర్రీగా చేసుకున్నాను, కొంచెం గ్రేవీ కావాలని. ఈ రైస్ ఎందుకు ఈ కలర్లో ఉంది అని మీకు డౌట్ రావచ్చు. ఇది సోనా మసూరి సింగిల్ పాలిష్డ్ రైస్. కొంచెం బ్రౌన్ రైస్ తినలేము కదా, కొంచెం ఇలా ఇలా అలవాటు పడితే తర్వాత బ్రౌన్ రైస్కి వెళ్దామని ప్లాన్ అనమాట. సో నా డైట్ ఫుడ్ ఎలా ఉంది, ఒక కొంచెం కుకుంబర్ క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు ఈరోజు యాడ్ చేసుకోవాలని లేదు. కుకుంబర్ అయితే నాకు కొంచెం తింటే కోల్డ్ అవుతుంది, సో కుకుంబర్ కూడా వద్దులే అనుకున్నా. ఇంకా నాన్ వెజ్ ఉన్నప్పుడు వెజ్ అసలు పట్టించుకోను అనమాట. Okay, thank you, bye bye. Taste అయితే చూసాను ఆల్రెడీ, టేస్ట్ చూసేసాను, చాలా అంటే చాలా బాగుంది. ఇది నాటుకోడి కాబట్టి చాలా గట్టిగా ఉంది, మార్నింగ్ నుంచి తిన్నాము, సో చాలా గట్టిగా ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చాక కుక్కర్లో కూడా బాయిల్ చేసా. ఇది నాటుకోడి కాబట్టి ఇలా స్కిన్తోనే తినొచ్చు. చాలా బాగుంది. జ్యూసీ జ్యూసీగా, ఉప్పు కారం కరెక్ట్గా, అంతా చాలా బాగుంది. నాటుకోడి పులుసు. యమ్మీ యమ్మీ, చూడడానికి స్మెల్ సూపర్ ఉంది. టేస్ట్ కూడా తిని మీకు చెప్తా.